హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. వసుధార ఇంటికి బయలుదేరదామని కారులో వస్తూ ఉంటుంది. మధ్యలో కార్ బ్రేక్ డౌన్ అవడంతో అటుగా మను కూడా వస్తాడు. ఏమైంది మేడం అని అడుగుతాడు. కార్ బ్రేక్ డౌన్ అయింది అని చెప్తుంది. మీరు కూర్చోండి మేడం, నేను చూస్తాను అని చెప్పి ఇంకా కార్ రిపేర్ చేయడం స్టార్ట్ చేస్తాడనమాట మను. మేడం ఇప్పుడు స్టార్ట్ అయిందా అని అడుగుతాడు. లేదు సార్ అని అంటుంది వసుధార. మళ్ళీ ఇంకా ట్రై చేస్తూ ఉంటాడనమాట మను. ఇప్పుడు చూడండి అని అడుగుతారు. ఇంకా కార్ అయితే స్టార్ట్ అవుతుంది, కానీ మళ్ళీ ఆగిపోతుంది. ఏమైంది దీనికి అని చెప్పి వసుధార కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా మను, మేడం ఇది కొంచెం ఎక్కువగానే బ్రేక్ డౌన్ అయింది కాబట్టి ఖచ్చితంగా మెకానిక్ రావాల్సిందే మేడం అని అంటాడు మను. మెకానిక్కే కాల్ ట్రై చేస్తున్నాను, తను కాల్ ఆన్సర్ చేయటం లేదు అని అంటుంది వసుధార. మేడం మీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే మీరు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పండి, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని అంటాడు మను. అంటే అది అని అంటుంది. ఏంటి మేడం మీరు ఇబ్బంది పడుతున్నారా అని అడుగుతాడు మను. అదేం లేదు సార్, నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళాలనుకోవటం లేదు అని అంటుంది వసుధార. అవునా, మరి ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు అని అడుగుతారు. ఇక్కడికి దగ్గరలో రిషి సార్కి నాకు చాలా జ్ఞాపకాలని ఇచ్చిన ఒక చోటుంది, ఆ చోటుకు వెళ్ళాలనుకుంటున్నాను అని అంటుంది వసుధార. అవునా మేడం, మీరేమీ అనుకోకపోతే నేను కూడా ఆ చోటుని చూడొచ్చా అని అడుగుతాడు మను. ఇంకా వసుధార ఓకే అంటుంది. మను వసుధార ఇద్దరు కలిసి ఇంకా కార్లో ఆ ప్లేస్కి బయలుదేరుతారు. ఆ ప్లేస్ ఏదో కాదు, రిషి వసుధార చెరువు దగ్గర కాగితపు పడవల్ని చేసి వదిలేవాళ్ళు కదా, ఆ ప్లేస్ అన్నమాట. ఇంకా ఆ ప్లేస్కి మను అండ్ వసుధార ఇద్దరు రీచ్ అవుతారు. ఇంకా వసుధార అలా చెరువు దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి ఇంకా చెరువుకి నమస్కరిస్తూ ప్రకృతిని కోరుకుంటూ ఉంటుంది. ఇంకదంతా మను చూస్తూ ఉంటాడు. మేడం ఏం చేస్తున్నారు అని అడుగుతారు. ఇది ప్రకృతి మాత. మనం చాలామంది దేవుళ్ళని దేవతలని కొలుస్తూ ఉంటాం, కానీ మనకి తిండిని ఇచ్చేది, నీటిని ఇచ్చేది, మనం బ్రతకడానికి ఆసరాని ఇచ్చేది ప్రకృతే కదా. ప్రకృతి ఒడిలోనే కదా మనం ఎప్పుడూ ఉండేది. అలాంటి ప్రకృతి మాత చాలా పవర్ఫుల్. వీరి ప్రకృతి మాతని మనం ఏది కోరుకున్నా తను వెంటనే చేస్తుంది. రిషి సార్ కూడా మొదట్లో నమ్మేవారు కాదు, కానీ రిషి సార్కి నేనే ఇది అలవాటు చేశాను. రిషి సార్ కూడా ఏదైనా తీరని కోరిక ఉన్నా, ఏదైనా సమస్యలు ఉన్నా ఇక్కడికి వచ్చి ప్రకృతి మాతకి నమస్కరించేవారు. వారి సమస్య వెంటనే తీరిపోయేది. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. రిషి సార్ నాకు త్వరగా దొరకాలని, రిషి సార్ ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని ప్రకృతి మాతని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటుంది వసుధార. మీ ఆలోచన విధానాలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి మేడం అని అంటాడు మను. ఇంకా అలా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట వసుధార. అయితే ఇప్పుడు మీరు ఇంటికే కదా వెళ్ళేది అని అడుగుతాడు మను. అవును ఇంటికే.
వసుధార, మనుగారు మీరు కూడా ఏదైనా కోరికలు ఉంటే ఈ ప్రకృతి మాతను అడగండి, తను వెంటనే తీరుస్తారు అని అంటారనమాట వసుధార నవ్వుతూ. ఇంకా మను కూడా చెరువులోకి వెళ్ళి అలా ఇంకా ప్రకృతి మాతని కోరుకుంటాడు. దేవుడా, చిన్నప్పటి నుండి ఒంటరిగా పెరిగాను. తల్లి లాలన ఎలా ఉంటుందో తెలీదు, తండ్రి అడుగులు ఎలా ఉంటాయో తెలీదు. నాకు మా అమ్మ నాన్నల్ని దగ్గర చేయి దేవుడా, వారి మనసులు కరిగేలా నేను వాళ్ళకి దగ్గరయ్యేలా ప్రయత్నించు అని పాపం మనసులో అనుకుంటాడనమాట మను. ఇంకా అలా వస్తూ ఉంటే మను స్లిప్ అయి పడిపోబోతూ ఉంటారు. వసుధార మనుని పట్టుకుంటుంది. ఇంకా వెంటనే ఇంకా మను అయితే సెట్ అయిపోతాడనమాట. మేడం బయలుదేరదామా అని మను అండ్ వసుధార ఇంకా కార్లో ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా అనుపమ మను వసుధార ఒకే కార్లో రావడం చూసి షాక్ అవుతుంది. మను వసుధారాని ఏమైనా అడుగుంటాడంటావా? అయినా వసుధారాని మను ఎందుకు తీసుకువచ్చాడు అని టెన్షన్ పడుతూ ఉంటుంది అనుపమ. వసుధార, మనుగారు మీరు ఇంటికి రావచ్చు కదా అని అడుగుతుంది. లేదు మేడం, నాకు పని ఉంది, ఇంకెప్పుడైనా వస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడనమాట మను. ఇంకా అనుపమ అనుమానంగా చూస్తూ ఉంటుంది. మేడం ఏంటి ఇక్కడున్నారు అని అడుగుతుంది వసుధార. ఏం లేదు వసుధార, నువ్వేంటి అతని కారులో వచ్చావు అని అడుగుతుంది అనుపమ. నా కార్ మధ్యలో బ్రేక్ డౌన్ అయింది మేడం, అందుకే మను గారు డ్రాప్ చేశారు అని అంటుంది. ఓ అంతేనా అని టెన్షన్ పడుతూ ఉంటుంది అనుపమ. ఇంకా మనసులో అనుకుంటుంది వసుధార, ఏంటి వసుధార అనుపమ మేడం ఇంతలా ఎందుకు టెన్షన్ పడుతున్నారు? అసలు అనుపమ మేడం మను గారిని చూసినప్పుడల్లా ఏదో టెన్షన్కి ఫీల్ అవుతున్నారు. మొన్న ఇంటికి డిన్నర్కి వచ్చినప్పుడు అలాగే ఉన్నారు, ఇవాళ ఏంజల్తో మాట్లాడుతున్నప్పుడు కూడా టెన్షన్గానే ఫీల్ అయ్యారు, మళ్ళీ ఇప్పుడు కూడా టెన్షన్గానే ఫీల్ అవుతున్నారు. అసలు ఏంటి వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న సంబంధం అని ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా అప్పుడే శైలేంద్ర అండ్ రాజీవ్ కలుస్తారనమాట. ఇంకా శైలేంద్ర అంటాడు, ఏంటి మళ్ళీ రమ్మన్నావు, ఇంకేం మాట్లాడాలి అని అంటాడు శైలేంద్ర. ఎందుకు భయ్యా ఇరిటేట్ అవుతున్నావు? నేను చెప్పాను కదా మనుని సైడ్ చేసే ఆలోచన నేను ఆలోచిస్తానని. ఒకసారి ఈ ఫోటో చూడు అని చెప్పి ఇంకా ఫోటో చూపిస్తాడు. వసుధార ఇంకా అలా మను పడిపోబోతుంటే తను పట్టుకుంటుంది కదా, ఆ ఫోటో చూపిస్తాడు. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఏంటిది అని అడుగుతాడు. ఏంటంటావేంటి భయ్యా, ఫోటో, వాడు పడిపోబోతుంటే నా మరదలు వాడిని పట్టుకుంది అని అంటారు. అవును, ఎవరు పడిపోయినా ఎవరైనా అక్కడ ఉంటే పట్టుకుంటారు, అందులో ఏముంది అని అంటాడు శైలేంద్ర. భయ్యా నీకొక విషయం అర్థం కావటం లేదు, ఇప్పుడు వసుధార గురించి ఎవ్వరికీ చెప్పక్కర్లా, ఎందుకంటే చూస్తున్న వాళ్ళందరికీ వసుధార ఎంత పెద్ద నిప్పో తెలుసు. కానీ మను కొత్తవాడు, నిన్నగాక మొన్న వచ్చినవాడు. వసుధార తప్పు చేసిందంటే ఎవ్వరూ నమ్మరు, కానీ మను తప్పు చేశాడంటే అందరూ ఖచ్చితంగా నమ్ముతారు భయ్యా అని అంటాడు రాజీవ్. బా కాస్త అర్థమయ్యేలా చెప్పు బ్రదర్ అని అంటారు. ఇంత డీటెయిల్డ్గా చెప్పినా నీకు అర్థం కాలేదంటే నిన్నెవరూ ఏమీ చేయలేరు.
సరే చెప్తాను విను. ఈ ఫోటో చూస్తుంటే చూసావా వాళ్ళు ఎంత క్లోజ్గా ఉన్నారో? వీటిని పోస్టర్లుగా తయారు చేసి ఒక మంచి క్యాప్షన్ పెట్టి కాలేజ్లో వీళ్ళు ఇలా ఉన్నారని, మను వసుధార వెనకాలే తిరుగుతున్నాడని, వసుధారాని పడేయడానికి ట్రై చేస్తున్నాడని పుకార్లు సృష్టిస్తే అని అంటాడు రాజీవ్. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నువ్వే కదా అన్నావు వసుధార నిప్పని, అలాంటప్పుడు ఎవరు నమ్ముతారు అని అడుగుతాడు శైలేంద్ర. అదే చెప్తున్నా, వసుధార గురించి నమ్మరు, కానీ మను గురించి చెడ్డుగా అనుకుంటారు కదా, అనుకుని తీరుతారు కదా. వాడే అవమాన భారం తట్టుకోలేక నాకు అలాంటి ఉద్దేశం లేదు అని నిరూపించుకోలేక ఖచ్చితంగా కాలేజ్ వదిలి వెళ్ళిపోతాడు. ఒకవేళ వాడు నిరూపించుకోవాలని ప్రయత్నించినా వసుధార కాలేజ్లో నేను ఒక్కసారి తనతో కలిసి వెళ్ళినందుకే ఇంతలా నెగిటివిటీ స్ప్రెడ్ అయిందని అందరూ మాట్లాడుకొని వాణ్ణి డైరెక్టర్ పదవి నుండి తొలగిస్తారు. మనకు కావాల్సింది అదే కదా, అప్పుడు వసుధార లైన్ క్లియర్ అవుతుంది అని అంటాడు రాజీవ్. వావ్, ఏం తెలివితేటలు భయ్యా నీవి అని అంటాడు శైలేంద్ర. మరి ఏదైనా దక్కించుకోవాలంటే ఎంత నీచమైన స్థాయికైనా దిగజారాల్సిందే, నువ్వైనా నేనైనా, అర్థమైందా అని అంటాడు రాజీవ్. బాగా అర్థమైంది. ఆ క్యాప్షన్ కొత్త ప్రేమ జంట అని పెడదాం, పోస్టర్లు రెడీ చేయిస్తాను, ఇప్పుడు చూడు వసుధార ఎలా ఎండి పదవి దిగదో చూస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా మను కాలేజ్కి రీచ్ అవుతాడు, వసుధార కూడా కాలేజ్కి రీచ్ అవుతారు. ఇంకా అలా ఇద్దరు కాలేజ్కి రీచ్ అయ్యేలోపే కొంతమంది స్టూడెంట్స్, లెక్చరర్స్, స్టాఫ్ అందరూ గుసగుసలాడుకోవడం గమనిస్తుంది వసుధార. ఇంకా అలా తన క్యాబిన్లోకి వెళ్తుంది. వర్క్ చేసుకోవాలని చెప్పి ఇంకా పెండింగ్ ఫైల్స్ అన్ని చూస్తూ ఉంటుంది వసుధార. ఇంకప్పుడు అటెండర్ వస్తారు. మేడం ఈ ఫైల్ చూడండి అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగు, ఏంటి అందరూ అలా ఉన్నారు, ఏదో చూసి గుసగుసలాడుకుంటున్నారు, నాతో వాళ్ళు ఏదైనా మాట్లాడాలా అని అడుగుతుంది వసుధార. నాకు తెలియదు మేడం అని అంటారు. ఎందుకంత కంగారు పడుతున్నారు, చెప్పు ఏమైంది అని అడుగుతుంది వసుధార. మేడం నోటీస్ బోర్డు దగ్గరికి వెళ్ళి చూడండి, మీకే అర్థమవుతుంది అని అటెండర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అసలు ఏమైంది అని వసుధార నోటీస్ బోర్డు దగ్గరికి వెళ్తుంది. అక్కడ ఒక పోస్టర్ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. ఇంకా వసుధారాకి కాళ్ళు చేతులు ఆడవు, తనకి ఏం చేయాలో అర్థం కాదు. చాలా అంటే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది వసుధార. ఇటువైపు స్టూడెంట్స్ కూడా, రేయ్ వసుధార మేడం చాలా మంచివారురా, కానీ ఆ మనునే తేడాగా ఉన్నాడు, ముందు వచ్చాడు, సహాయం చేశాడు, తర్వాత డైరెక్టర్ అవ్వాలి అన్నాడు, ఇప్పుడేమో వసుధార మేడంని తన బుట్టలో పడేసుకోవాలనుకుంటున్నాడు అని స్టూడెంట్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా విన్న వసుధారాకి చాలా ఇబ్బందిగా, లైక్ అక్వర్డ్గా, లైక్ ఎంబారసింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వసుధార తన క్యాబిన్లోకి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటుంది. రిషికి తనకి మధ్యలో ఉన్న హార్ట్ సింబల్ ఉంటుంది కదా, ఆ హార్ట్ సింబల్ని చూస్తూ రిషి సార్, ఏంటి రిషి సార్ ఇది, ఏంటిది? మను గారు ఒక్కరే నన్ను అర్థం చేసుకున్నారు. మీరు బ్రతికే ఉన్నారంటే నన్ను నమ్మారు, అందరినీ నమ్మించారు, ఒప్పించారు. తను నాకు అండగా నిలబడ్డాడు. దాన్ని కూడా ఈ సమాజం వేరేగా ఎందుకు అర్థం చేసుకుంటుంది? ఇప్పుడు వాళ్ళకి అలాంటి ఉద్దేశం లేదని నేను ఎలా నిరూపించాలి అని బాధపడుతూ ఉంటుంది వసుధార. ఇంకా మను వసుధార క్యాబిన్కి వస్తాడు. ఏడుస్తున్న వసుధార వైపు చూస్తాడు. మేడం ఏం చేస్తున్నారు అని అడుగుతారు. ఇంకా వసుధార చాలా బాధపడుతూ ఉంటుంది. మేడం మీరు తప్పు చేశారా? నేను తప్పు చేశానా? లేదు కదా. అలాంటప్పుడు ఏడుస్తూ కూర్చుంటే పనులు ఎక్కడవుతాయి మేడం? రండి చెప్తాను అని ఇంకా వసుధార చేయి పట్టుకుని అందరి ముందుకి లైక్ గ్రౌండ్లోకి తీసుకువెళ్తాడు మను. మహేంద్ర, అనుపమ కూడా నోటీస్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా వాళ్ళు కూడా గ్రౌండ్లోకి అసెంబుల్ అవుతారు. స్టూడెంట్స్, లెక్చరర్, స్టాఫ్ అందరూ ఇంకా గ్రౌండ్లో అసెంబుల్ అవుతారనమాట. ఇంకా మను మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు. మీరందరూ ఎందుకు ఇలా గుసగుసలాడుకుంటున్నారో నాకేమీ అర్థం కావటం లేదు అని అడుగుతాడు మను. ఏంటి సార్ అలా అంటారు? వాట్సాప్ గ్రూప్ ఉంది కదా, అందులో మీవి మేడంవి క్లోజ్గా ఉన్న ఫోటోలన్నీ సర్క్యులేట్ అవుతున్నాయి. అయినా మీరు ఏ ఉద్దేశం లేకుండానే మా మేడం దగ్గరికి వస్తున్నారా? మీకు ఏ ఉద్దేశం లేకుండానే మా మేడంని మీరు అని అంటారు. Shut up, just shut up. పూర్తిగా తెలియకుండా మిడిమిడి జ్ఞానంతో మాట్లాడే హక్కు ఈ భూమిపై ఎవ్వరికీ లేదు, ఉండదు కూడా. తను నేను క్లోజ్గా ఉన్న ఫోటో అంటున్నావు కదా, నువ్వు మమ్మల్ని ఎప్పుడైనా చూసావా? చూసావా? లేదు కదా. అలాంటప్పుడు ఎలా మాట్లాడగలుగుతున్నావు నువ్వు అని అడుగుతాడు మను. దెబ్బకి ఇంకా స్టూడెంట్ అయితే సైలెంట్ అయిపోతాడు. ఒక్క ఫోటోని చూసి మీరందరూ ఇలా మాట్లాడుకుంటున్నారే, నిజంగా సమాజం కూడా మీలాగే ఉంటుంది. ఏదో తను నాకు సహాయం చేస్తుంది, నేను పడిపోబోతే వారు నన్ను పట్టుకున్నారు, అంత మాత్రాన మా మధ్యలో ఏదో ఉన్నట్టు మీరు ఎందుకని ఇలా గుసగుసలాడుకుంటున్నారు? ఏ ఒక అమ్మాయి అబ్బాయి స్నేహంగా ఉంటే తప్ప రిషి సార్ కనిపించటం లేదని మేడం చాలా బాధపడుతున్నారు. మేడం ఒంటరైపోయారు. మేడంకి తోడుగా అండగా నిలబడడానికే నేను ఇక్కడికి వచ్చాను, సహాయం చేశాను. మేడంని కొన్ని దుష్టశక్తులు అటాక్ చేయబోతుంటే వాటిని కాపాడే స్థితిలో అధికారాన్ని చేపట్టాను. కానీ ఎలా మీరందరూ ఇంత నీచంగా నికృష్టంగా ఆలోచించగలుగుతున్నారు అని అడుగుతాడు మను. ఇంకా లెక్చరర్స్, సార్ మా వసుధార మేడంపై మాకు ఎలాంటి అనుమానం లేదు, మేడం చాలా మంచివారు, వారు రిషి సార్ని ఎంతలా ప్రేమించారో, వారిద్దరికీ ఒకరంటే ఒకరు ఎంత ప్రాణమో మా అందరికీ తెలుసు. మా అనుమానం అంతా మీపైనే, మీరు ఏ ఉద్దేశం లేకుండానే ఈ కాలేజ్కి వచ్చారంటే నేను నమ్మలేకపోతున్నాను అని అంటారు లెక్చరర్స్. అవును అవును, కాలేజ్ నుండి మను వెళ్ళిపోవాలి, మను సార్ వెళ్ళిపోవాలి అని చెప్పి స్టూడెంట్స్ అందరూ కూడా ఇంకా నినాదాలు చేస్తూ ఉంటారు. వసుధారాకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాకుండా ఉంటుంది. ఎందుకు మీరు నా మాటలు నమ్మటం లేదు అని అంటాడు మను. సరే సార్, ఇదంతా ఎవరో కావాలనే చేశారని మీరు అంటున్నారు, మీరు చాలా మంచివారు అంటున్నారు, ఎలాంటి దురుద్దేశం లేకుండా మీరు కాలేజ్కి వచ్చాను అంటున్నారు, మా మేడంకి ఎలాంటి దురుద్దేశం లేకుండా సహాయం చేస్తున్నాము అంటున్నారు. మరి సాక్ష్యం ఏదైనా ఉందా? ఇదంతా కావాలని ఎవరో క్రియేట్ చేశారని సాక్ష్యం ఉందా అని అడుగుతారు స్టూడెంట్స్. ఇంకా శైలేంద్ర కూడా, అవును సాక్ష్యం ఏదైనా ఉందా చెప్పండి, ఎందుకంటే మొదటి నుండి నాకు నీపై అనుమానంగానే ఉంది. అసలు ఏమి నీకు సంబంధం కూడా లేకుండా వచ్చి మా కాలేజ్కి 50 కోట్లు ఎందుకు ఇచ్చావు? ఇవ్వడమే కాకుండా ఎందుకు డైరెక్టర్ పదవిని ఆశించావు? నీకు వసుధారాపై ఎలాంటి దురుద్దేశం లేకపోతే ఇదంతా నువ్వు చెయ్యవు అని అంటాడు శైలేంద్ర. ఇంకా మనుకి చాలా కోపం వస్తూ ఉంటుంది, కానీ తన దగ్గర ప్రూఫ్స్ లేకపోవడంతో తను ఏమి ఇంకా మాట్లాడలేని పరిస్థితిలో ఉంటారు. మీరే చెప్పండి, చెప్పండి మీరే అందరూ, ఇతన్ని ఉంచుదామా, కాలేజ్ బయటికి వెళ్ళకూడదామా అని అంటాడు శైలేంద్ర. పోనీ సాక్ష్యం చూపించు, చూపించు, ఎవరైనా ఉన్నారా, సాక్షులు ఎవరైనా ఉన్నారా అని అడుగుతాడు శైలేంద్ర. సాక్ష్యం ఉంది అని ఒక గొంతు వినపడుతుంది. అందరూ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడికి ధరణి నడుచుకుంటూ వస్తుంది. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఇంకా ధరణి అయితే అలా నడుచుకుంటూ ఇంక అందరి దగ్గరికి వచ్చి, సాక్ష్యం ఉంది, మను గారు మంచివారని, మను గారికి ఎలాంటి దురుద్దేశం లేదని సాక్ష్యం క్లియర్గా ఉంది, కావాలంటే ఈ వీడియో చూడండి అని అందరికీ వీడియో చూపిస్తుంది. ఆ వీడియోలో రాజీవ్ శైలేంద్రతో ఈ ప్లాన్ అంతా డిస్కస్ చేస్తాడు కదా, అదంతా ఉంటుందన్నమాట. కానీ శైలేంద్ర వెనక నుండి నించోవడంతో శైలేంద్ర ఫేస్ అయితే కనబడదు, కానీ రాజీవ్ ఫేస్ కనబడుతుంది. భయ్యా వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉందని చెప్తే ఖచ్చితంగా ఆ మను కాలేజ్ నుండి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి ఇంకా తను మాట్లాడిన మాటలు, వసుధార గురించి ఇలా చేసిన ప్లాను ఇదంతా రికార్డ్ అవుతుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇప్పుడు చెప్పండి మను గారు ఎలాంటి వారో అని ఇంకా ధరణి అడుగుతుంది. అందరూ తల వంచుకుంటారు. ఇంకా మను, చూసారా, నిజం తెలిసేసరికి మీరు మాట్లాడిన మాటలు ఏమన్నాయి, తిట్టిన తిట్లు ఏమయ్యాయి, అవమానించిన అరుపులు ఏమయ్యాయి? అందుకే నోటి మాట జారకూడదు, నిజం తెలియకుండా అస్సలు జారకూడదు అని అంటాడు మను. ఇంకా ఎవ్వరు ఏమీ మాట్లాడరు, ఎవరి వైపు వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ సార్ వాడెవడో మాకు తెలీదు, కానీ ఇటు వెనకాల నించున్న వాడే అంతా చేసినట్టున్నాడు, వాడు ఎవడు, వాడి ఫేస్ సరిగ్గా కనిపించట్లేదు, వాడు దొరికితే వాడిని ముక్కలు ముక్కలుగా నరికేస్తామని చెప్పి స్టూడెంట్స్ అయితే మాట్లాడుతూ ఉంటారు. శైలేంద్రకి చెమటలు పడతాయి. అమ్మో నా ఫేస్ క్లియర్గా లేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ స్టూడెంట్స్ చేతిలో నాకు ఇవాళ పిండం పెట్టేవాళ్ళు అని ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోతారు. వసుధార పాపం ధరణిని వచ్చి హక్ చేసుకుంటుంది. Thank you madam అని అంటుంది. వసుధార నువ్వు మంచిదాని వసుధార, నీకు మను గారు లక్ష్మణుడిలా హెల్ప్ చేస్తున్నారు, అంతేకాని వీళ్ళు అది వేరే ఉద్దేశంగా చేస్తామంటే నేను ఎందుకు ఊరుకుంటాను చెప్పు, అందుకే నేను దొంగతనంగా ఈ వీడియోని తీశాను అని అంటుంది ధరణి. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట మను కూడా. Thank you madam, మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను అని అంటాడు మను. వద్దు సార్, మీరు ఎంతో మందికి ముఖ్యంగా రిషిని కనిపెట్టడానికి మీరు మా వసుధారకు సహాయం చేస్తున్నారు. అంతకంటే మీరు మంచివారని ఎక్కడ చెప్పగలని చెప్పండి అని చెప్పి ఇంకా ధరణి వెళ్ళిపోబోతూ ఉంటుంది. శైలేంద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటండి ఇంకా ఇక్కడే ఉన్నారు? అయినా ఒకసారి వీడియో చూడండి అని చూపిస్తుంది. ఇంకా వీడియోలో శైలేంద్ర ఫేస్ కూడా క్లియర్గా ఉంటుందన్నమాట. నా దగ్గర ఈ వీడియో కూడా ఉంది, కానీ నేను ఎవరికీ చూపించలేదు. కేవలం మీ మొహం కనపడని వీడియో మాత్రమే అందరికీ చూపించాను. ఎందుకో తెలుసా? మీరు నా భర్త కాబట్టి. మీరు ఒకవేళ ఇప్పుడు అవమానం పాలైతే నేను తట్టుకోలేను కాబట్టి. ఇకపై అయినా మీరు బుద్ధిగా వసుధారాన్ని మనుని ఎలా చెడు చేద్దామని ఆలోచించకుండా, డిబిఎస్టీ కాలేజ్ ఎండి పదవిపై ఆశపడకుండా ఇంకా ఇంకా డిబిఎస్టీ కాలేజ్ డెవలప్ అయ్యేలా చూడండి. అంతేకాని ఇలాంటి కుట్రలు పన్నద్దు, ప్లీజ్ అండి ప్లీజ్ అని చెప్పి ధరణి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.